Hello guys, welcome back to our channel funny cartoon stories. ఆస్తి గొడవ పార్ట్ టూ అండి ఇది. మన ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా కంటెంట్లోకి అయితే వెళ్దాం. లక్ష్మి, నేను చిన్న బిడ్డ వాళ్ళ ఇంటికి పోయి వస్తా.
చిన్న బిడ్డ వాళ్ళ ఇంటికి ఎందుకయ్యా ఇప్పుడు? సరేనయ్యా మరి పోయిరా.
పొలం వాళ్ళు డబ్బులు ఇస్తా అన్నారు, నా సాయం వేసుకొని పోయి డబ్బులు తీసుకుని వద్దామని.
ఈ ముసలోడు నా తమ్ముని తీసపోకుండా వాడిని తీసపోతా అంటాడు. నా తమ్ముడికి ఫోన్ చేసి చెప్పాలి ఈ విషయం.
మా నాన్న పొలం అమ్మిండు, నాకు డబ్బులు వస్తాయి. నాకేదో ఫోన్ వస్తున్నట్టునే ఉంది ఏంటి? ఆ, హలో అమ్మ చెప్పు. ఏంటి నాన్నకి డబ్బులు పొలం డబ్బులు వచ్చినాయి అని చెప్పి సాయికాని తీసుకొని పోతుండా? ఆగు, మీ తమ్ముడికి చెప్తా. మా నాన్న ఏంటి మమ్మల్ని పట్టించుకోకుండా వాళ్ళని పట్టించుకుంటాడు? ఏమయ్యా ఇరా?
ఏందే నీ బాధ చెప్పు.
బాధ కాదు, మెదడు తక్కువ ఆయన. మనల్ని తీసుకోపోకుండా వాళ్ళ మనవని తీసుకొని పోయిందంట డబ్బులకి. నువ్వేం చేస్తున్నావో ఏమో.
ఏంది, నన్ను తీసుకోపోకుండా వాడిని తీసుకొని పోయిండా? అసలు ఏం జరుగుతుంది నాకు తెలియకుండా. రేపు పోయి అడుగుదాం ఆగు, వాళ్ళ సంగతి ఏందో చూద్దాం. బిడ్డ సాయి ఏడు బిడ్డ?
ఆ, పిలుస్తాను నాన్న. ఓ సాయి రారా, మీ తాత వచ్చాడు.
ఆ వస్తున్నా అమ్మా.
ఆ, సాయి, పొలం పైసలు వచ్చినాయి, కొంచెం తీసుకొని పోదాం రా నాన్న.
ఆ, సరే తాత, పోదాం పద పోదాం.
ఈ మనిషి పోయిండు, అటే పోయిండు, ఇంకా రానే రాలేదు. ఇంతసేపు ఆ పోయేది? ఏం జరిగింది? ఎన్ని డబ్బులు వచ్చినాయి?
డబ్బులు ఇంట్లో పెట్టిన చూడుకో, ఎంతో కొంత వచ్చినాయి.
సరే తాతయ్య, మరి నేను ఇంటికి పోతా.
ఆ, పోయి.